రాప్తాడు నియోజకవర్గంలో ఒక పట్టుదల, నిరాడంబరం కల వ్యక్తి ప్రొఫెసర్ రాజేష్ కుమార్. తన ప్రచారం వినూత్నంగా ఉంటుంది. ప్రచారం పట్టుదలతో ఉంటుంది. బడుగు బలహీన వర్గాల్లో ఆదరణ ఉన్న వ్యక్తి బోయి రాజేష్ ప్రేమతో 12 మేనిఫెస్టో పంపిణీ చేస్తూ స్విచ్ బోర్డుకి ఓటు వేయాలని అభ్యర్థిస్తూ వర్షాన్ని సైతం లెక్క చేయలేదు. ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు నాయకుడు కష్టమని ఆగకూడదని అన్నారు. రాప్తాడు నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయని, వారిని ఆదుకోవాల్సిన బాధ్యత తనపై ఉందని అన్నారు.
ఏం ప్రూఫ్ అన్నా కానీ అన్న కోసం.
లైట్ లైట్ పిల్లు నానిపోతుంది, కవర్లో కన్నా పెట్టుకోండి దానికి.
ప్రొఫెసర్ రాజేష్ వినేమంటారు నా గురించి? కులమత రాజకీయాలకు సంబంధం లేకుండా అందరికీ నా వంతు సహాయం చేశాను కదా, బాగా చదువుకున్న వాడిని. మన ఈశ్వరెడ్డి కూడా అలా చచ్చిపోతే నేనే 1,00,000 రూపాయలు ఇచ్చాను. సరే సరే, ఈసారి ఈ చదువుకున్న వ్యక్తమా బయట వాళ్ళకి ప్రకాష్ రెడ్డి గట్టి పోటీ. మీరు నాలాంటి ఒక చదువుకున్న వ్యక్తికి మీరు ప్రోత్సహిద్దామనుకుంటే మన గుర్తు స్విచ్ బోర్డు. ప్రతిరోజు స్విచ్ నొక్కుతారు కదా, 13వ తారీఖున 13వ నంబర్లో తెలిసి ఉంటుంది నా గురించి గెలిపించుకోవాలి మీరు. Thank you sir. Switch board.